హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సంక్రాంతి రోజు వీడియో ఇంతవరకు అయితే నేను పోస్ట్ చేయలేదు. అయితే నేను కూడా సరిగా వీడియోస్ తీయలేదులేండి. తీసిన వాటిలోనే కొన్ని క్లిప్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే మా ఊర్లో సంక్రాంతి సంబరాలు అనేవి చాలా బాగా జరుపుకుంటాము. అలాగే సంక్రాంతి ముగ్గులు అనేవి మేము భోగి రోజు వేసుకుంటాము. మా ఊర్లో అందరూ కూడా భోగి రోజు రాత్రే వేసుకుంటారు సంక్రాంతి ముగ్గులు అనేవి. సంక్రాంతి వచ్చిందంటే చాలు నేను ఎక్కువగా ఈ గ్యాస్ కలర్స్నే తెచ్చుకుంటానండి. ఇవన్నీ కూడా తమిళనాడు నుంచే తెచ్చుకున్నాను. మాకు ఇక్కడ టెన్ రూపీస్కి చాలా పెద్ద ప్యాకెటే దొరుకుతుంది. అలాగే ఎన్నో రకాల షేడ్స్ కూడా ఉంటాయన్నమాట కలర్స్లో. నాకైతే చాలా బాగా నచ్చుతాయి ఈ కలర్స్. నెక్స్ట్ చాలా సింపుల్గా అయిపోతుంది. ముగ్గు త్వర త్వరగా అయిపోవాలంటే ఈ గ్యాస్ కలర్స్ బెటర్ అండి. నాకైతే ఈ ముగ్గు వేయడానికి గంట పట్టింది. ఒకప్పుడు నైట్ అంతా కూడా కూర్చొని ముగ్గు వేసేదాన్ని, టైం చాలా వేస్ట్ అయ్యేది. ఈసారి అలా కాకుండా సింపుల్గా అయితే వేసేసాను. ఇక ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక మార్నింగ్ అయితే అయిపోయింది కదా. మాకైతే పసుపు వేయడాలు ఉంటాయన్నమాట. మాకు లేదు, మా ఇంట్లో వాళ్ళకి లేదనమాట. మా ఆడపడుచు వాళ్ళది ఇది. మా ఆడపడుచు వాళ్ళు ఫస్ట్ పసుపు పోసిన తర్వాత ఇంట్లో వంటలన్నీ స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాతనే దేవుడికి పెద్దలకి మొక్కుతారనమాట. వీళ్ళ నుంచి ఇలా పసుపు పోసేటప్పుడు పేరెంటాలు అంటారనమాట. ముందు పేరెంటాలకి పసుపు పోసిన తర్వాత ఇంట్లో వంటలు స్టార్ట్ చేయాలి, పెద్దలకు మొక్కాలని అంటారు. ఇక ఫస్ట్ అయితే మొహానికి పసుపు రాసేసి చేతులకి కాళ్ళకి కూడా పసుపు రాస్తారు. తర్వాత కుంకుమ పెడతారు. ఆ తర్వాత ఇంకొంచెం ప్రాసెస్ అనేది ఉంది, కాకపోతే నాకు తెలీదు, నిజంగానే నాకైతే తెలీదు. ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళకి ఈ ప్రాసెస్ ఏం కూడా లేదనమాట. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి లేదు. మా అమ్మ వాళ్ళకి ఉండేది, కానీ అప్పుడు ఇవేవి కూడా అంత ఫోకస్గా చూడలేదు, అందువల్ల నాకు తెలీదు. సరేలే మా నా మేనల్లుడికి ఎంచో వీడియో తీరా అని చెప్తే ఇదిగో ఈ విధంగా సగం సగం తీసాడనమాట. సరేలే అని గుర్తుంటుంది కదా అని పెట్టేశాను. ఇక మా ఇంట్లో ముందు వంటలు అయితే పూర్తయిపోయాయి. వంటలన్నీ పూర్తయిపోయిన తర్వాత ఈ విధంగా దేవుడి మూలన ముగ్గు పెట్టి, దీపం పెట్టి, బియ్యం పెట్టి, ఇక ఆ తర్వాత అరిటాకులు అనేవి పెడతాము. మాకు పసుపు పోయడం లేదు కాబట్టి మేమైతే వంటలు స్టార్ట్ చేసామన్నమాట. వంటలన్నీ అయిపోయిన తర్వాత అరిటాకులు పెట్టేసి ఇక పెద్దల పేరెంటాలకి వాళ్ళని తలుచుకుంటూ ఎవరి ఆకుల్లో వాళ్ళకి మడపం అనేది పెట్టేశాము. ఇదే విధంగా మేము ప్రతి సంవత్సరం కూడా చేస్తామండి. మాకు పసుపు పోయడం లేదు కాబట్టి మే మేము ఫస్ట్ చేసేది ఇదే పని అనమాట. మేము ఇంట్లో అందరం కూడా ఉపవాసం ఉంటాము. ముందు వీళ్ళందరికీ పెట్టిన తర్వాత ఆ తర్వాత వాళ్ళని తలుచుకుంటూ కొత్త బట్టలు కూడా పసుపు రాసేసి మూలను ఉంచుతాము. ఇక ఈ మూలలు ఇవన్నీ ఉంచిన తర్వాత ఇక మేము ఇవన్నీ పెట్టేసి బయటకైతే వెళ్ళిపోతాము, తలుపులన్నీ వేసేసి. ఇక తలుపులన్నీ వేసిన తర్వాత ముందు మొక్కేసి తర్వాత మా రామమందిరం దగ్గర కూడా మొక్కేసి అప్పుడు ఇంట్లోకి వచ్చి భోజనం చేస్తాము. దేవుణ్ణి దించి ఉపవాసం చెల్లించిన తర్వాత ఇక మధ్యాహ్నం కూడా అందరూ భోజనం చేసేసి ఇక అందరూ బాగా రెడీ అయ్యి ఇక ఊర్లోకి అయితే వచ్చేస్తాము. ఇది మా ఇంటి ముందే జరుగుతుంది. మా ఊర్లో ఎక్కువగా అయితే సంక్రాంతి సంబరాలు అనేవి చాలా బాగా జరుపుకుంటారండి. నాకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత ఓహో ఇలా జరుపుకుంటారా సంక్రాంతి అనేది తెలిసింది. పెళ్లి కాకముందు ఏంటంటే నార్మల్గా ఇక వెళ్ళామా, రెడీ అయ్యామా, అమ్మ వండిన వంటలు తిన్నామా, ఇక ఆడుకున్నామా అన్నట్టే ఉండేవాళ్ళం.
ఇక్కడికి వచ్చాకే తెలిసింది ఇలా ఉంటుంది అలా ఉంటుందని. ఫస్ట్ అయితే ఈ త్రీ డేస్ కూడా డెక్కలు తెచ్చేస్తారు, పెద్ద పెద్ద బాక్సెస్ తెచ్చేసి ఇక గేమ్స్ అయితే ఆడిపిస్తారు. ఆడవాళ్ళకి మగవాళ్ళకి చిన్నపిల్లలకి అని తేడా ఏముండదు, అందరూ కలిసిమెలిసి ఆడుకుంటారండి. ఈ సంక్రాంతి మూడు రోజులు కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మేము లెమన్ స్పూన్ గేమ్ ఆడాము, అందులో కూడా నేను ఓడిపోయానండి. ఆ తర్వాత చైర్ గేమ్ ఆడాము. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక బాటిల్ గేమ్ కూడా ఆడామన్నమాట. ఇక్కడ మా గేమ్స్ అనేవి గెలుపు ఓటములు అనేది కాదు, అందరూ పార్టిసిపేట్ చేయాలి, అందరూ ఫన్గా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలనేది మెయిన్. అలాగే మేము రెండు గేమ్స్ అయిపోయిన తర్వాత ఇది మూడో గేమ్ అనమాట, బాటిల్ గేము. ఆ చివర ఒకరు ఉంటారు, ఈ చివర ఒకరు ఉంటారు. ఈ చివర బాటిల్ తీసుకుని ఆ చివర వాళ్ళకి టచ్ చేసి మళ్ళీ ఈ చివర ఉన్న వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ఇదే విధంగా మాకు ఒక వన్ అవర్ పట్టింది గేమ్ ఆడడానికి. కాకపోతే చాలా ఫన్గా అనిపించింది, అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. గెలిచినందుకు గిఫ్ట్స్ కూడా ఇస్తారండి మా ఊర్లో. నేనైతే అంత సీరియస్గా ఏమి ఎప్పుడు ఆడలేదు మరీ గెలవాలి అని, కాకపోతే ఫన్గా ఉండాలని మాత్రం ఆడాను. ఈ సంక్రాంతి మూడు రోజులు కూడా మధ్యాహ్నం అంతా గేమ్స్ హడావిడి ఉంటుంది. ఇక నైట్ అయ్యేసరికి ఇక డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అనమాట. మగవాళ్ళు ఆడవాళ్ళు చిన్నపిల్లలు అనే తేడా ఏముండదు, అందరూ కూడా కలిసిమెలిసి డ్యాన్స్ అయితే వేస్తుంటారు. గ్రూప్స్గా వేస్తారు, సింగిల్గా వేస్తారు, ఎవరికి ఎలా నచ్చితే అలా వేస్తారండి. ఇక్కడైతే ఫుల్ ఫ్రీడమ్ ఉంటుంది. మెయిన్గా అయితే ఆడవాళ్ళకి చాలా ఎక్కువగా ప్రియారిటీ అనేది ఉంటుంది. ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా స్టేజ్ ఫియర్ అనేది ఉండదండి. అందులోనే పుట్టిన ఆడపిల్లలకైతే అస్సలు ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ఆడవాళ్ళకి ప్రియారిటీ ఇస్తారు కదా, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళకు అలవాటు అయిపోతుంది, అందువల్ల స్టేజ్ ఫియర్ అనేది ఉండదు. ఇక సింగిల్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇక గ్రూప్ డ్యాన్స్ అయితే మొదలెట్టేశారు మన వాళ్ళు. అందరూ అయితే ఇరగదీసేస్తున్నారనమాట డ్యాన్సు, నేను తప్ప ఎప్పుడు చూడు. ఎందుకంటే నాకు డ్యాన్స్ రాదు కాబట్టి నాకు చాలా భయం, అందుకే వెళ్ళాలంటే ఎందుకో కొంచెం భయం భయంగా ఉంటుంది. ఇక ఆడవాళ్ళు గ్రూప్ డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇక మగవాళ్ళు అనమాట, అంటే యంగ్స్టర్స్ అనమాట. ఇందులోనే మా మేనల్లులు కూడా ఇద్దరు ఉన్నారు, చూసారు కదా ఎలా ఊపేస్తున్నారో. ఇక వాళ్ళ గ్రూప్ అయిపోయిన తర్వాత ఇక చిన్నపిల్లల గ్రూప్ అనమాట ఇది. ఇదిగో ఇక్కడ గ్రే కలర్ టీషర్ట్ వేసుకున్నాడు కదా, వాడే నా కొడుకు. డ్యాన్స్ అంటే వాడికి చాలా ఇష్టం, కానీ అది కూడా ఊర్లోనే వేస్తాడు, బయట వేయరా అంటే వేయడనమాట, చాలా సిగ్గుపడిపోతాడు. ఇక డీజే వచ్చిందంటే ఇక ఊపి ఊపి వదిలేస్తాడు. వన్ ఇయర్ అప్పటి నుంచి వాడికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. అప్పటి నుంచి కూడా మా ఊర్లోనే వేసేవాడు. ఇక బయట ఎవరు వేయమన్నా సరే వేసేవాడు కాదు. ఒరే నువ్వు డ్యాన్స్ బాగా వేస్తావు కదరా వేయరా అంటే నాకు డ్యాన్స్ రాదు అని సిగ్గుపడిపోతుంటాడు. ఇక వాళ్ళందరూ డ్యాన్సులు వేసుకుంటూ ఉంటే నేను ఎంచో వీడియోస్ తీసుకుంటున్నాను. అందరూ ఎంచో వెళ్ళి డ్యాన్స్ వెళ్ళి డ్యాన్స్ అంటే నాకు సిగ్గు బాబు నేను వేయనని చెప్పేసి ఇక దూరంగా ఉన్నాను. ఎక్కువగా నా కొడుకు వీడియోను తీసుకుంటున్నాను అనమాట. ఏ తల్లికుండ చెప్పండి, పిల్లలు అలా డ్యాన్స్ వేస్తున్నా ఏది చేస్తున్నా సరే అలా చూస్తూ ఉండాలని నేను కూడా అదే విధంగా నా కొడుకు వీడియోని ఎక్కువ తీసేసి పెట్టాను. ఎందుకంటే ఫ్యూచర్లో వాడు చూసుకోవడానికి బాగుంటుంది కదా అని. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే పూర్తయ్యేసరికి రాత్రి పది అయింది. ఈ విధంగా మా ఊర్లో సంక్రాంతి సంబరాలు అనేవి చాలా బాగా జరుపుకుంటామండి. మా ఊరిది చాలా చిన్నది కదా, అందువల్లనే సంక్రాంతి సంబరాలు అనేవి బాగా జరుగుతాయి. ఈ సంక్రాంతికి మా పల్లెటూరులో ఈ విధంగా సంబరాలు అనేవి జరుపుకున్నాము. మీరు ఈ సంక్రాంతికి ఏ విధంగా సంక్రాంతి అనేది జరుపుకున్నారో కిందైతే కామెంట్ చేసేయండి.
ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వకముందే మేమైతే ఫ్యామిలీ అంతా కలిసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. అందరూ అందుబాటులో లేరు, అందుబాటులో ఉన్న వాళ్ళతో అయితే ఫొటోస్ తీసుకున్నాము. ఎందుకంటే ఇవన్నీ కూడా ఫ్యూచర్లో గుర్తుంటాయి కదా అని. ఇక ఈ వీడియో అయితే సంక్రాంతి రోజుది కదా, మీ అందరికీ అనిపించవచ్చు ఏంటి సంక్రాంతి వెళ్ళిపోయి అప్పుడైతే ఈ అమ్మాయి ఇప్పుడు పెట్టిందని. కొన్ని కారణాల వల్ల పోస్ట్ చేయలేకపోయాను. అలాగే నెట్వర్క్ కూడా సరిగ్గా లేదనమాట, అందువల్ల సరిగ్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను ఇరవై రోజులు కూడా. ఏమీ అనుకోకండి, నెక్స్ట్ టైం నుంచి తప్పకుండా ఎర్లీగానే పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియోస్ ఎలా అనిపించాయో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.